తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం యాదవోలు గ్రామానికి చెందిన సతీష్ అలియాస్ అవంతికారెడ్డి మూడు సంవత్సరాల క్రితం తుని వచ్చి స్థానిక హిజ్రాలతో కలిసి జీవిస్తున్నాడు. ఆడ లక్షణాలు కలిగి ఉండడంతో రాత్రి వేళల్లో మహిళా వేషధారణలో జాతీయ రహదారిపై ఉంటూ పలువురిని ఆకర్షిస్తూ పలువురిని ఆకర్షిస్తూ డబ్బులు సంపాదించేవాడు. అవంతికారెడ్డి తనను పెళ్లి చేసుకోమని ప్రశాంత్ను కోరింది. ఆపరేషన్ చేయించుకుని పూర్తిగా హిజ్రాగా మారితేనే తాను పెళ్లి చేసుకుంటానని ప్రశాంత్ తెలిపాడు. దీంతో ఆపరేషన్కు అవసరమయ్యే ఐదు లక్షల కోసం అవంతికారెడ్డి, ప్రశాంత్ దొంగతనానికి ప్లాన్ వేశారు. ఇంటి పక్కన దివ్యాంగురాలైన కూతురుతో కలిసి జీవిస్తున్న బాలేపల్లి సత్యవతిపై దాడి చేసి ఆమె బంగారం చోరీ చేయాలని నిశ్చయించుకున్నారు. ఈ నెల ఇరవైవ తేదీ అర్ధరాత్రి దాటిన తరువాత ప్రశాంత్ ఆమె కళ్లల్లో కారం కొట్టారు. చేతులతో నోటిని మూసి మెడలో ఉన్న పగడాల బంగారు గొలుసుతో పాటు చేతికి ఉన్న నాలుగు బంగారు గాజులను లాక్కుని అక్కడి నుంచి పరారయ్యారు. దీంతో సత్యవతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తుని పట్టణ సీఐ గీతారామకృష్ణ ఆధ్వర్యంలో పలు కోణాల్లో దర్యాప్తు నిర్వహించిన పోలీసులు వృద్ధురాలు ఇచ్చిన సమాచారం మేరకు ఇతర కోణాల్లో వచ్చిన సమాచారం ఆధారంగా ఈ దోపిడీకి పాల్పడింది అవంతికారెడ్డి, ప్రశాంత్ అని నిర్ధారించుకొని ఈ నెల ఇరవై నాలుగవ తేదీన కొండవారిపేటకు వెళ్లే దారిలో ఉన్న రైల్వే గెస్ట్ హౌస్ వద్ద వారిద్దరిని అరెస్టు చేసినట్లు తెలిపారు. వారి వద్ద నుంచి ఐదు గ్రాముల పగడాల బంగారు గొలుసు, సుమారు నాలుగున్నర తులాల బంగారు గాజులు, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న సొత్తు విలువ ఏడు లక్షల రూపాయలు ఉంటుందని డీఎస్పీ శ్రీహరిరాజ్ తెలిపారు.
కాకినాడ జిల్లా తుని టౌన్లో ఈ నెల ఇరవయో తారీఖు నుండి తెల్లవారుజామున సుమారు ఒంటి గంట ప్రాంతంలో సీతారాంపురం అని చెప్పేసి పదో వార్డు నిమ్మకాయల వారి వీధి అంటారు. అక్కడ ఒక దోపిడీ జరిగిందండి. ఒక పెద్దఆవిడ బాలేపల్లి సత్యవతి అని చెప్పేసి ఆ టైంలో బాత్రూమ్ దగ్గర ఆవిడ వస్తే ఒక ఇద్దరు మనుషులు, గుర్తు తెలియని వ్యక్తులు, ఆ నైట్ టైం ఆవిడ పోలిక పట్టలేదు, వాళ్ళిద్దరూ కూడా ఈవిడ మీద దాడి చేసి ఓ నాలుగు బంగారు గాజులు, అలాగే చిన్న గొలుసు అండి, గొలుసు అంటే ఒక ఫైవ్ గ్రామ్స్ వర్త్ అన్నమాట. ఈ రెండు కూడా ఆవిడ మీద దాడి చేసి ఎంత కూడా బలవంతంగా లాక్కుని వెళ్ళడం జరిగింది. దోపిడీ కేసు కింద రిజిస్టర్ చేయడం జరిగింది. కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ గారు వారు ఏంటంటే మాకు ఇలాంటి కేసులు చాలా సీరియస్గా తీసుకోమని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇస్తుంటారు. దానికి సంబంధించి స్పెషల్ టీంలు ఫామ్ చేయడం జరిగింది. తుని టౌన్ సిఐ గారు గీతా రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, పాపారావు ఎస్ఐ గారు కానీ విజయబాబు ఎస్ఐ గారు వాళ్ళ ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అయితే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్సే మంచి క్లూ సంపాదించారు ఈ కేసులోనే. ఈ రెండు రోజులు ఏంటంటే వేరే అదర్ డ్యూటీస్లో బిజీ అవ్వడం వల్ల వీళ్ళు వీళ్ళు ఏంటంటే నిన్న ఇరవై నాలుగో తారీఖుని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి ఈ కేసులో ప్రాపర్టీ అయినటువంటి నాలుగు బంగారు గాజులు, అలాగే ఈ ఐదు గ్రాముల గొలుసు ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగిందండి. వీళ్ళిద్దరూ కూడా నాన్ లోకల్ అండి. ఎక్యూజ్డ్ ఇద్దరు కూడా ఈస్ట్ గోదావరి జిల్లా దేవరాపల్లి మండలం, అలాగే ఏలూరు సంబంధించిన కొయ్యలగూడెం అని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా అక్కడ ఒక రకం చెప్పాలంటే అక్కడ వీధులు అద్దెకుంటూ సహజీవనం చేస్తున్నారు.
లోకల్ ఇన్ఫర్మేషన్ అది కరెక్ట్గా పెట్టి కొత్త వాళ్ళు ఎవరున్నారు, ఎవరి యొక్క కదలికలు అనుమానంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా విషయాలు సేకరించడం వల్ల మనం కరెక్ట్ ముద్దాయిల్ని పట్టుకోగలిగాము. ఈ రకంగా పట్టుకోవడం వల్ల ప్రజల్లో కూడా ఒక భద్రతా భావం అన్నది వచ్చింది. దీనికి అందరికీ కూడా కారణం ఏంటంటే టౌన్ సిఐ గారు గీతా రామకృష్ణ గారు, అలాగే రూరల్ సిఐ గారు కూడా లోకల్గా అందుబాటులో ఉంటే ఎప్పటికప్పుడు ఆయన యొక్క అనుభవంతో సలహాలు ఇవ్వడం, గైడ్ చేయడంతో ఈ కేసును మేము ఛేదించగలిగాం.